కరీంనగర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పిసిసి ప్రధాన కార్యదర్శి గజ్జెల కాంతం మాట్లాడుతూ గ్యాంగ్స్టర్ నయీం ఆస్తుల లెక్క ఏమైందో ఇప్పటికీ బయటకు రాలేదని, దీనిపై ప్రభుత్వం తక్షణమే విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. అలాగే ఆయన మాట్లాడారు.
వాస్తవమే, దోచుకున్నది వాస్తవమే, దాంట్లో వందల కోట్లు సంపాదించింది కూడా, వేల కోట్లు సంపాదించింది కూడా వాస్తవమే. ఇతర దేశాల్లో పెట్టుబడి కూడా పెట్టిందని కవితనే చెప్తుంది, సొంతగా కేసీఆర్ బిడ్డనే చెప్తుంది, వేరే వాళ్ళకి చెప్పడం లే. ఇలా సంతోష్ రావు మీద వేల కోట్లు సంపాదించాడు, మా అయ్యని అడ్డం పెట్టుకుని, మా నాన్నని అడ్డం పెట్టుకుని ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వేల కోట్లు దోపిడీ చేశాడు, సంపాదించాడు సంతోష్ రావు హరీష్ రావు అని చెప్తుంది కదా. హరీష్ రావు ఏం చెప్తున్నాడు? లేలే కేటీఆర్ కేసీఆరే కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్లు వాళ్ళే మింగిందని ఆయనే చెప్తుండు. ఇదంతా కమిషన్ ముందట ఒప్పుకున్నదే హరీష్ రావు. కాళేశ్వరం ప్రాజెక్టులో విచారణ జరుగుతున్నప్పుడు మరి గోసి కమిషన్ ముందట ఒప్పుకున్నది అది వాస్తవమే. కేసీఆర్ కేటీఆరే ఆ 1,00,000 కోట్లు దోచుకున్నది వాళ్ళిద్దరే, నాకు దాంట్లో భాగస్వామ్యం లేదు అని హరీష్ రావు చెప్తున్నాడు. కవిత ఏం చెప్తుంది? లే హరీష్ రావే దీన్ని మొత్తం కారకుడు అని కవిత చెప్తుంది. ఇవన్నీ వాస్తవాలు మీ కుటుంబం నుంచే బయటకు వస్తున్నాయి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఆనాడు మీ 10 ఏళ్ల ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్ని శాఖలలో కూడా దోపిడీ జరిగింది. అన్ని శాఖలలో కూడా మీరు దోపిడీ చేశారు వేల కోట్లు. ఇది వాస్తవాలు. అవన్నిటి మీద కూడా విచారణ జరుగుతుంది. హైదరాబాద్లో చుట్టూ 30,000 ఎకరాల భూమి మీ బీనామీ పేర్ల మీద ఉన్నది, దాని మీద కూడా విచారణ జరుగుతుంది. 5 లక్షల ఎకరాల భూమి ప్రభుత్వ భూమిని కేసీఆర్ కేటీఆర్ మరి ఆంధ్ర బడాబాబులకు మరి వాళ్లకు అప్పచెప్పడం జరిగింది. దాంట్లో కూడా వేల కోట్లు తీసుకున్నారు. 5 లక్షల ఎకరాల భూమి ప్రభుత్వ భూమిని ఇది బడాబాబులకు అప్పగించారు. దాంట్లో వేల కోట్లు మీరు దోచుకున్నది, అవన్నీ బయటకు వస్తున్నాయి. ఇవన్నిటి మీద విచారణ జరుగుతుంది. ఎందుకు తొందరపడుతున్నారు మీరు? అదేవిధంగా నేను ఒకటి అడుగుతున్నా, కేటీఆర్ కేసీఆర్ నయీము దొరికినప్పుడు, నయీముని మీరు చంపేసినప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా కేటీఆర్ మీ డైరెక్షన్లో పోలీస్ యంత్రాంగం నయీమును చంపేసింది. నయీము దగ్గర ఉన్నటువంటి 1,000 ఎకరాల భూమి అంటే 2,000 ఎకరాల భూమి ఏమైందో ఇప్పుడు ఆయన ప్రభుత్వం ఎవరికి ప్రజలకు చెప్పలేదు.
అదే నయము దగ్గర దొరికినటువంటి 2000 కోట్లు ఏమైనా ఇప్పటి వరకు ప్రజలకు చెప్పలేదు. అది ప్రభుత్వ ఖజానాకు పంపకుండా కేసీఆర్ ఖజానాకు పోయింది. ఇది వాస్తవం కాదా కేటీఆర్? ఇది వాస్తవం కాదా? దాని మీద కూడా మా ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం మేము, ఖచ్చితంగా నయము ఆస్తుల మీద 2000 ఎకరాల భూమి ప్లస్ 2000 కోట్ల రూపాయలు అవిటి మీద విచారణ, అది ప్రభుత్వ ఖజానాకు పోవాలి. ఎందుకంటే నయము అనేటోడు ప్రజల సొమ్మును దోసినటువంటి డబ్బు అదంతా, అది ఎక్కడికి పోవాలి? ప్రభుత్వ ఖజానాకు పోవాలి 2000 కోట్లు. కానీ ఎక్కడికి పోయింది? కేసీఆర్ కేటీఆర్ వాళ్ళ ఖజానా వాళ్ళ ఇంట్లోకి పోయింది ఆ డబ్బు. అది ప్రజలకు చూపించలేదు, ప్రభుత్వ ఖజానాకు పంపలేదు. మరి ఇంత దోపిడీ మీరు చేసుకుంటూ మళ్ళీ మా ప్రభుత్వాన్ని మాట్లాడుతుంటే మేము చేతులు కట్టుకుని కూర్చుంటున్నామా? కూర్చుంటాం అనుకుంటున్నా మీరు? నాకు అర్థం కాలే. రెండవది, ఖచ్చితంగా ఇది మా ముఖ్యమంత్రి గారికి ఇప్పటికే నోటీసులో పెట్టాము. నయం కేసును ఖచ్చితంగా ఆయన ఎన్కౌంటర్ చేసిన తర్వాత ఆయన ఆస్తులన్నీ కూడా ప్రభుత్వ ఖజానాకు చెందవలసిందే. కానీ ప్రభుత్వ ఖజానాకు రాకుండా కేసీఆర్ కేటీఆర్ కుటుంబం దగ్గరికి వెళ్ళిపోయినాయి, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయినాయి అవి.